తెలంగాణ రాష్ట్రంలో రైతును రాజు చేయాలనే లక్ష్యంతో ఇందిరమ్మ ప్రభుత్వం ముందడుగు వేస్తుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. అశ్వరావుపేట నియోజకవర్గం నాగివారుగూడెంలో ఆయిల్ ఫామ్ రైతులతో ముఖాముఖి సమావేశంలో మాట్లాడారు. రైతు ఆదాయం పెరగాలంటే ఆయిల్ ఫామ్ పంటే శాశ్వత ఆదాయ వనరుని పేర్కొన్నారు. పంట సంరక్షణ, ట్రైకోడెర్మా వ్యాధి నివారణపై ప్రత్యక్షంగా రైతులకు సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Sathupalli MLA Matta Ragamayi, Aswaraopeta MLA Jare Adinarayana, oil fed chairman Raghavareddy పాల్గొన్నారు.
పేట మలేషియా వాతావరణం వచ్చింది. ఎందుకు అని అంటే పచ్చదనం పెరిగింది కాబట్టి వాతావరణం కూడా మనకు అనుకూలంగా వస్తుంది. వాతావరణం అనుకూలంగా ఉంటే అన్నీ సక్రమంగా జరుగుతాయి. కాబట్టి దయచేసి మీరు అడిగిన, ఇందాక గురునాథ్ రెడ్డి గారు అడిగారు, దానికి కావాల్సినటువంటి ఫామ్ మెకనైజేషన్, ఫామ్ ఆయిల్కి సంబంధించి అన్నింటినీ ఏర్పాటు చేయమని చెప్పాం. మందులు, ఇంతకుముందు మందులు ఇస్తే కూడా దుర్వినియోగం అయ్యేది. మొక్కలు ఇస్తే కూడా మొక్కలు పక్కనేసి మందు కట్టలు వేరే పొలానికి వేసుకునే అవకాశాలు ఉండేవి. అన్ని అనర్థాలు జరిగినాయి, అన్ని అరిష్టాలు జరిగినాయి. కానీ ఇప్పుడు అందరూ రైతులందరికీ అర్థమైంది. అందరు ఎకరం ఉన్న గిరిజన రైతు కూడా 300 కాదు 400 మొక్క పెట్టైనా కొనుక్కునే అవకాశం వాళ్ళు తీసుకుంటున్నారు. అంటే దీంట్లో నిలబడగలుగుతాము, ఈ వ్యవసాయంలో రైతుకి స్థిరంగా ఉంటుంది, ఒడిదుడుకులు ఉండవు, ఉన్న కాడికి మనం జాగ్రత్తగా చేసుకుంటే పర్వాలేదు అని చెప్పి 16-17 టన్నులు తెచ్చిన దళిత రైతులు కూడా ఉన్నారు, గిరిజన రైతులు కూడా ఉన్నారు. అందరం కూడా కష్టపడి ఈనాడు అందరూ వచ్చి అశ్వారావుపేటలో చూస్తున్నారు అని అంటే రాష్ట్రం మొత్తం రేపు భవిష్యత్తులో ఈ ప్రాంతాన్ని చూసినటువంటి రైతులు అందరూ కూడా తోటలు వేశారు. మొదటి పంట కూడా వచ్చింది, 2-3 నెలల బట్టి ఆడ కూడా కటింగ్ వచ్చింది. కాబట్టి దయచేసి పామాయిల్కి సంబంధించిన ఆయిల్ ఫెడ్ అధికారులు, చైర్మన్ గారు, ఈ విధానం ఇది మొక్క ఇత్తనం నాటేటప్పుడే మనం వ్యామ్ వేసుకొని మొక్క పెడితే గ్యానోడర్మా ఉండదు అనే దాని కోసం ఈ రోజునే ప్రధానంగా వైఎస్డి గారు దాన్ని పట్టుకొచ్చారు. తప్పకుండా ఎమ్మెల్యేలు ఆ మొక్కల ఇత్తనాలు నాటాలి. భవిష్యత్తులో హైబ్రిడ్ ఇత్తనం కావాలి. గతంలో ఇచ్చిన ఇత్తనం ఎక్కువ ఎత్తు ఎదిగిపోతుంది. 40 మీటర్లు 50 మీటర్లు ఎదిగిపోతే హార్వెస్టింగ్ కష్టం అవుతుంది, కోత కష్టం అవుతుంది. అందుకని పొట్టి ఇత్తనాలు చూసుకోండి, ఆకు కొరసుండే ఇత్తనాలు తీసుకోండి, ఎక్కువ దిగుబడి వచ్చే ఇత్తనాలు తీసుకోండి. గతంలో ఎట్లా తెచ్చారో ఏంటో నాకు తెలియదు, ఎక్కువ రేట్ అయినా పర్వాలేదు. ప్రపంచంలో ఏది మంచి ఇత్తనం అయితే ఆ ఇత్తనమే అశ్వారావుపేటలో ఉండాలి, అదే ఆయిల్ ఫెడ్లో ఉండాలి. కాబట్టి రైతుకి ఈ రోజున 100 రూపాయలు పెచ్చు పెట్టినా కూడా మాకు మంచి ఇత్తనం దొరికి మంచి మొక్క దొరికితే చాలు. ఎందుకంటే మేము మలేషియా, ఇండోనేషియా పోయి తెచ్చుకోలేము. కానీ మీరు కనిపెట్టి ప్రపంచంలో ఏది మంచి ఇత్తనం, ఏది దిగుబడి ఎక్కువ వస్తుంది, దేనివల్ల మనకి రైతుకు లాభం జరుగుతుందో ఆ ఇత్తనాన్నే పట్టుకురండి. అవసరమైతే హార్టికల్చర్ పిల్లల్ని కూడా